హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనకు ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించే నల్లేరు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నల్లేరు కాడల వలన ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఎముకలు పలుసబారిన వారికి, చిన్నపిల్లలకి, పెద్దవారికి, ఎదిగే పిల్లలకి, మరీ ముఖ్యంగా ఆడవారికి ఈ నల్లేరు కాడలతో పచ్చడిని చేసుకొని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరి వేసుకొని వేయించుకోవాలి. నల్లేరిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నల్లేరి ఫ్రై చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, నల్లేరి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. సేమ్ గిన్నెలోకి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర కొద్దిగా, పల్లీలు కొద్దిగా వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. చూడండి, పోపు దినుసులు మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ పెనంలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి. మీరు కావాలంటే ఓన్లీ పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను రెండు మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి బాగా కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటోస్ వేసుకోవాలి. టమోటోస్ను ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. టమాటోస్ కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా నేను కల్లుప్పు వేస్తున్నాను, పసుపు కొద్దిగా, కొద్దిగా పచ్చి కొబ్బరి కొద్దిగా వేసుకోవాలి. కొబ్బరి వేసాక ఇప్పుడు టమాటోస్ పచ్చి కొబ్బరి బాగా వేయించుకోవాలి.
చూడండి, మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా టమోటా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా వేయించుకున్న దినుసులు ఇంకా nalleru మొత్తం మిక్సీలోకి వేసేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేయండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవడం వల్ల నల్లేరులో నార అలాంటిది ఉంటుంది కదా, దానివల్ల గొంతులో చికులుకుంటుంది తినేటప్పుడు. అందుకనేసి మెత్తగా వేసుకుంటే చిన్నపిల్లలు ఎవరైనా తినేటప్పుడు అడ్డు రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందు ఇందులోకి వేయించుకున్న టమోటా కొబ్బరి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్నాక ఇందులోకి పచ్చి ఉల్లిపాయ ఒకటి పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చి ఉల్లిపాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం గిన్నె ఒకటి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి రెండు మూడు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసుకున్న chutney వేసుకొని మిక్స్ చేసుకోవాలి. chutney వేసుకున్నాక ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుండేయాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న nalleru kadala pachadi రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి nalleru pachadi వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. ఈ పచ్చడిని ఒక్కసారైనా చేసుకొని తినండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.